టీడీపీ కోసం పనిచేసిన ప్రతి ఒక్క నాయకుడికి సీఎం చంద్రబాబు తగిన ప్రాధాన్యతను ఇస్తున్నారన్నారు రాజ్యసభ సభ్యులు సానా సతీష్, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికై తొలిసారిగా పిఠాపురం వచ్చిన ఆయనకు నాయకులు ఘన స్వాగతం పలికారు. పిఠాపురంపై వై జంక్షన్ నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పిఠాపురం పాదగయ క్షేత్రం వద్ద సానా సతీష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఎవరైతే కష్టపడి పనిచేశారో అది కూడా సీటు త్యాగం చేసి సానా సతీష్ గారు కాకినాడ ఎంపీగా ముందే నిర్ణయించబడి ఆయన వర్కౌట్ చేసుకున్నాక కూటమిలో ఇవ్వాల్సిన అవసరం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆయన గౌరవంగా ఎంతో బాధ్యతగా తప్పుకుని, అదేవిధంగా ఎలక్షన్ క్యాంపెయిన్ అంతా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆయన, సుజనా రంగారావు గారు వీరందరూ కూడా చేసి మరి తెలుగుదేశం పార్టీని, జనసేన కూటమిని ఈ జిల్లాలో గెలిపించడానికి మరి తోడ్పడిన వారికి ఈరోజు తెలుగుదేశం పార్టీ గుర్తించి, అంటే తెలుగుదేశం పార్టీలో శ్రమకి, కష్టానికి, పార్టీ కమిట్మెంట్కి, లాయల్టీకి ఎప్పుడు కూడా పెద్దపీట ఉంటుంది. మరి ఈవేళ రాజ్యసభ ఇచ్చినందుకు జిల్లాలోనే మరి తెలుగుదేశం పార్టీకి ఒక ఊపు కింద వచ్చి ఈవేళ ఎక్కడికక్కడ.